కాన్ఫరెన్స్ లో నెల రూలైంది కళ్యాణ్ లక్ష్మి షాద్ము చెక్కులు వచ్చి మండలాఫీస్లో బాలార్ మండల్లో కూకట్పల్లి మండల్లో పెట్టుకొని కూర్చున్నారు నేను ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేశాను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను ఎంఆర్ఓని రిక్వెస్ట్ చేశాను మీరు నిరుపేదలు వాళ్ళు ఉన్న అవసరాలు ఉంటాయి వాళ్ళ కష్టాలు ఉంటాయి ఇచ్చేయండి తొందరగా అలాట్మెంట్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఇచ్చేటటువంటి సంస్కృతి ఇప్పటిదాకా ఉండేది ఆ కళ్యాణలక్ష్మి అనే చెక్కులు దగ్గర పెట్టుకొని మంత్రి వస్తాడు మంత్రి వచ్చినా కానీ చెప్పుకుంటూ దాటేస్తూ ఉన్నారు ఇది ఎమ్మెల్యే గారు మీ చేతుల మీద కానీ కళ్యాణలక్ష్మి మీద చాద్గుమార్క్ అనేది గతంలో ఉంది ఇప్పుడు ఉండాలి ఎందుకంటే ఎమ్మెల్యే గారు సిగ్నిచర్ పెడితేనే శాంక్షన్ ఇస్తారు మీరు అస్వంటిది ఇలా మీరు ఎంత దుర్మార్గంగా నిరుపేదలకు లక్ష కళ్యాణ కళ్యాణలక్ష్మి చెక్కులు వచ్చి ఉంటే కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు మీరు ఉన్నారంటే నిరుపేదలు ఏ రకంగా పుట్టగొట్టుకుంటున్నారు అనేది ఇదే నిదర్శనం ఐదు వందల యాభై ప చెక్కులు షాద్మువాల చెక్కులు ఉంటే నిరుపేదలు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు నేను ఎంఆర్ఓని అడుగుతున్నాను కలెక్టర్ని అడుగుతున్నాను ఆర్డీఓని అడుగుతున్నాను ఎంత చెప్పినా ఇవల్లా రేపు మంత్రిగారు టైం ఇస్తలేడు ఆ టైం ఇస్తలేడు ఈ రకంగా పోతా ఉన్నారు నేను ఒకటే అడుగుతా ఉన్నాను గవర్నమెంట్ గారు ముఖ్యమంత్రి గారు ఒక ఎమ్మెల్యేను డెబ్బై రెండు వేల మెజార్టీతో గెలిపించి కుక్కపల్లి ప్రజలు నేను కళ్యాణలక్ష్మి చెక్కులు ఇచ్చేటప్పుడు చాద్భార చెక్కులు ఇచ్చేటప్పుడు వాళ్ళకి భోజనం పెట్టి ఇరవై నాలుగు గంటల్లో చెక్కులు ఉన్నాయి సందర్భాలున్నాయి కళ్యాణలక్ష్మి ఇచ్చిన నుంచి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పెట్టినటువంటి స్కీమే నిరుపేదలకు అది ఒక మంచి అవకాశము వాళ్ళ పెళ్లిలకు ఉపయోగపడుతుంది అప్పులు చేస్తారని చెప్పి భయానికి బాధపడుకుంటూ ఆ రోజు లక్ష రూపాయలు కళ్యాణలక్ష్మి చెక్కులు ఇవ్వమని చెప్తే మీరు ఇవ్వకుండా నేను రోజు నుంచి కుక్కుడుపల్లి కాన్షియన్స్లో ఆపడం అనేది దుర్మార్గమైన విషయం రెండోది మీరు ఇక్కడ తులం బంగారం ఇస్తామన్నారు ఆ తులం బంగారం పక్క పెట్టినా కూడా ఆ లక్ష రూపాయలు అమ్ముకున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి లక్ష రూపాయలు కూడా మీరు ఇవ్వకుండా నిరుపేద ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు నేను మళ్ళా మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఎలక్ట్రామేట రా నేను రాకమంటే రాను కానీ మీరు నిరుపేదలకు ఇచ్చేయండి మండలాభి నుంచి అలాట్ చేయండి మీకు నేను వస్తే బాధపడతారు ఎమ్మెల్యే వస్తే ఏం చేస్తూ బాధపడతారు అనుకుంటే మీరే ఇవ్వండి నేను చెప్పాను నేను మీరే ఇవ్వండి యమానోజులో ఇచ్చేయండి ఈ దుర్మార్గమైన రాజకీయాలకు బలి కావదు ప్రజలు దుర్మార్గంగా ఆలోచన చేస్తున్నారు మీరు ఇది మంచి పద్ధతి కాదు రేపు పదకొండు గంటల లోపల గిట్ట మీరు కళ్యాణి చెక్కులు ఇవ్వకపోతే ఖచ్చితంగా అందరిని తీసుకొచ్చి ఈ మండల ఆఫీస్ ముందే ధర్నా చేస్తారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నారు కలెక్టర్ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీరు దీన్ని స్పందించకపోయి రేపు పదకొండు గంటల లోపల ఇయ్యకపోతే డెడ్ లైన్ పెడతా ఉన్నాను నెల రోజుల నుంచి అడిగి అడిగి నాకు ఇబ్బంది అయ్యి ఈరోజు మీకు ప్రెస్కెక్కవలసి వస్తుంది రేపు పదకొండు గంటల లోపల మీరు గిట్ట కళ్యాణి శాంతమార్ ఇవ్వకపోతే మా కార్పెంటర్లను అదేవిధంగా మాకున్నటువంటి ఎవరైతే అలాట్మెంట్ అయినా అందరూ తీసుకొని మీ దగ్గరకు వస్తాం ఇచ్చిన దాకా వదిలిపెట్టే ప్రసక్తి ఇచ్చిన దాకా నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఆనే కూర్చుంటా రాత్రి కానీ మీరు రెండు రోజులు ఎన్ని రోజులు ఆనే కూర్చుంటా ఆనే తింటా ఆనే వండుకుంటా అని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా